అద్భుతమైనటువంటి నాటకం పద్యాలు ఉన్నాయి. కానీ ఒకవేళ నిజంగానే స్థితి మారిపోతే ఎలా తీసుకోవాలో కూడా హరిశ్చంద్రుడే చెబుతాడు. బలిజేపల్లి వారు చెప్పించారు, చాలా గొప్ప మాట. కాటికాపరిగా ఉంటే ఆయన సగము కాలుచూ నిట్ట నిలువుగా పైకి లేచిన ఈ శవము స్థితి ఎంత దయనీయముగా ఉన్నది అని ఒక కొరివి తీసుకుంటాడు. ఆ శవాన్ని కాల్చే కొరివి తీసుకుంటాడు. చూసేసరికి ఆయనకు ఆశ్చర్యంగా ఉంటాడు. హరిశ్చంద్ర చక్రవర్తి, నీ జన్మ ధన్యమైనది. చతురంభోధిపరీత భూవలయ రక్షాదక్ష చామీకరాయత చామీకరాయత దండంబు ధరించు ఈకరమే. చతురంభోధిపరీత భూవలయ రక్షాదక్ష చామీకరాయత దండంబు ధరించు ఈకరమే. ఆహా, ఇప్పుడి కాటిలో ఇప్పుడి కాటిలో చితిలో కాలుచునున్న ఈ కొరవిదాల్చెన్. మొత్తం జీవితం తలకిందులైపోతే ఈ పద్యం పాడుకోండి, గుండెపోటు రాదండి ఖచ్చితంగా. అది నాటకం, అది నాటకం పద్యం, గుండెపోటు రాదండి. నాటకాలు వేసిన వాళ్ళు ఎవరికైనా తాగుడు కారణంగా గుండెపోటు వచ్చిందేమోనమ్మా, పద్యాల కారణంగా రాలేదండి. వాళ్ళు ఎంత పాడినా సరే, నేను చూస్తాను నాటకాల్లో ఆ పైకి ఎడతాడు, మళ్ళీ కిందకి వస్తాడు అనిపిస్తుంది అసలు. ఈ అంటాడు, అక్కడ పడిపోతాడేమో అనుకుంటాను, వస్తాడు, విచిత్రంగా వస్తాడు. వాడు వేయడం వల్లే వస్తాడు, అది వేరే విషయం. అది వాడి రహస్యం వాడిది. తాగి తాగి ఆస్తులు నాశనం చేసుకున్నారు కానీ నాటకాలు ఎక్కువగా వేయడం వల్ల, రాగాలు పాడడం వల్ల గుండెపోటు రాలేదండి ఎవరికి. కళ వాడిని కాపాడిందమ్మా. కళంటే సరస్వతి, కళంటే సరస్వతి. సినిమా అయినా నాటకమైనా సరస్వతి కాపాడుతుంది. కళాకారుడికి దుర్మరణం ఉండదు. ఆయన వ్యసనాల కారణంగా, ఆయన బలహీనతల కారణంగా అప్పుడు కూడా ఏం పనిచేసింది? నేను చెప్పినట్టే ముప్పై అరవై శాతం మనస్థితే పనిచేసింది. నేను నాటకాలు ఏమని చెప్పారు? తాగమని ఎవరు చెప్పారు? తాగడం ఆయన తప్పండి, నాటకాలు వేయడం కాదు కదా. బలిజేపల్లి వారు హరిశ్చంద్ర పాత్ర వేసిన వారు ఆరున్నర వెయ్యి వలనని చెప్పలేదు, ఆయన వేయలేదు, వీళ్ళందరూ వేశారు, దిబ్బయ్యారు చివరికి. నేను ఆశ్చర్యపోయాను మొన్న ఆంధ్రజ్యోతి పత్రికలో చదివి, హరిశ్చంద్ర పాత్రకి ఒక ప్రధానమైన పేరొందిన నటుడి భార్య వాళ్ళ ఊళ్ళోనే ఆయన విగ్రహం దగ్గరే జీడి మామిడి పళ్ళు జాంపళ్ళు అమ్ముకుంటోందండి. ఏం దయనీయ పరిస్థితి, ఏం దయనీయ పరిస్థితి. ఈ ఆంధ్రజ్యోతి విలేకరి వెళ్ళి ఆవిడని ఇంటర్వ్యూ చేశాడు. భర్త విగ్రహం దగ్గర ఒక మహానటుడు హరిశ్చంద్ర పాత్రకి రెండు తెలుగు రాష్ట్రాల్లో అఖండమైన ఖ్యాతి పొందాడు ఆయన. రూపాయి మిగల్చలేదు, అయిపోయింది మొత్తం. పీత్వా పీత్వా అగళానాం పీత్వా, చివరికి క్యాన్సర్ వచ్చింది, పోయాడు.
భార్య ఆవిడ ఉంది పాపం, ఆవిడకి తప్పదు కదా, బతుకున్నంతకాలం ఆయనకి సేవ చేసింది. ఇప్పుడు ఆవిడ గతి ఏమిటంటే ఆయన విగ్రహం దగ్గరే కూర్చుని జాంపళ్ళు జీడిమామిడి పళ్ళు అమ్ముకుంటుందండి. నన్ను మన్నింతురుగాక. ప్రతి కళాకారుడు ఆలోచించాలి, ప్రతి కళాకారుడు కాదు ప్రతి మగవాడు ఆలోచించాలి. ఈ క్షణంలో భర్త ప్రాణం పోయినా భార్యకి ఏమీ జరగకూడదండి, ఆర్థికమైన లోటు జరగకూడదండి. అది బాధ్యత వహించాలి. భర్త అంటే బాధ్యత, లవ్ అంటే రెస్పాన్సిబిలిటీ. అస్తమాను భార్య దగ్గర కూర్చుని నువ్వు అందంగా ఉన్నావు, అడ్డంగా ఉన్నావు అని ఎదవ పోగొడతారు పోగొట్ట ఆడాళ్ళు కూడా దీనికే పడిపోతారు. దిక్కుమాలిన దరిద్రం ఇక్కడ. అందంగా ఉన్నావు అనగానే నా పేరు ఏం పెట్టామని అడగాలి వెంటనే. ఇక్కడ ఎవడికి కావాలి ఈ అందం బోడి? ఎవడి పేరా పెట్టడు, తగలబెట్టేస్తాడు. పైగా తిన్నగా ఉండడండి. ఈ కళాకారులకి ఒక ఔదార్యం ఒకటి బాగా ఉంటుంది. వీడితో పాటు అర్జునుడు పాత్ర, దుర్యోధనుడు పాత్ర వేసే సన్నాసి ఒకడు ఉంటాడు. వాడు అప్పు చేస్తే వీడు హామీ సంతకం పెడతాడు. ఇదో దరిద్రం ఇది. మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ ఫ్రెండ్ అయితే పదివేలు దాటి దానం చేసినా అప్పు చేసినా భార్యకి భర్త, భర్తకి భార్య చెప్పవలసిందే. అది భారతీయ ధర్మశాస్త్రం చెప్పిన మాట, ధర్మశాస్త్రం చెప్పిన మాట. మనకు హక్కు లేదండి ఎవరికి. నువ్వు ఎంత సంపాదించినా సరే, భార్య అయినా సరే భర్త అయినా సరే, పదివేలు దాటి అప్పు కాదు దానం చేసినా సరే చెప్పాల్సిందే. వాళ్ళు చెయ్యొద్దు అంటే మానేయవలసిందే, వాళ్ళని ఒప్పించే వరకు ఉండాల్సిందే. ఆ ఇంట్లో చెబితే చేయనివ్వరంటే మానేయ్. ఎందుకు చెప్పారు? నీకు క్షేమం కోరి చెప్పారు, ఆమెను ఒప్పించు, ఏం పర్వాలేదు, అందులో ఉండే అవసరం ఏమిటో చెప్పు, లేకపోతే మానేయ్. మన పౌరుషాల కోసం వేదికల మీద మన పేర్లు చదవడం కోసం విరాళాలు ఇస్తూ పోతే రేపొద్దున ఈవిడేం చేయాలండి? ఈవేళ మహానటుడు యొక్క భార్య అదే ఊళ్ళో అతని విగ్రహం దగ్గర జాంపళ్ళు అమ్ముకోవడమా? ఏమి తెలుగు రాష్ట్రాలు? ఆమెను ఇంటర్వ్యూ చేయాల్సిన పరిస్థితి. మరి ఏం కల్పించినట్టు ఇక్కడ? కనీసం ఎల్ఐసి కూడా చేయలేదు. ఉన్నది పుష్టి మానవులకు అర్థమైంది కదా, ఏం ఉంచుకుంటే కదా నువ్వు ఇక్కడ ఉన్నది పుష్టి మానవ, అది లేనప్పుడు నువ్వు ఎంత కళాకారుడైతే ఆ మాట కళాకారుడు ఈయనే చెబుతున్నాడు ఇక్కడ. ఇప్పుడు ఒకవేళ స్థితి మారింది, ఇవాళ చాలా ఉద్యోగాలు అంతే, ఇవాళ బ్రహ్మాండంగా ఉంటాడు, రేపొద్దున ఆ ఉద్యోగం పోతుంది. ఎలా ఆలోచించాలి? హరిశ్చంద్రుడు ఆలోచించినట్టే. ఆయన కొరివి పట్టుకున్నాడు, అది ఎర్రగా మండుతోంది కాగడాలాగా. ఒకప్పుడు నా వైభవం ఎలా ఉండేది? చతురంభోధి పరీత భూవలయ రక్షాదక్ష చామీకరాయత దండంబు ధరించు ఈ కరమే ఆహా ఇప్పుడి కాటిలో చితిలో గాలుచునున్న ఈ కొరవిదాల్చన్ నవ్యమాణిక్య నీరాజిత కాంతికిన్ బదులు వచ్చన్ శోచనీయంబుగన్. నా రైజ్ రాజవైభవం ఏం తగ్గలేదు. అప్పుడు నేను సింహాసనం మీద కూర్చుంటే మాణిక్యాలు పొదిగినటువంటి రత్నాలు పొదిగినటువంటి దీపాలు నా పక్కన పట్టుకుని ఉండేవారు. ఇప్పుడు ఈ కొరివి ఉంది, ఏదైనా మంటే కదా అన్నాడు ఆయన. ఏదైనా వెలుగే కదా, ఏదైనా వెలుగే కదా.
రత్నాలు మాణిక్యాలు పొదిగినటువంటి దీపాలు అవి వెలుగే ఇచ్చాయి. ఈ కొరివి కూడా వెలుగే ఇస్తోంది కదా, నాకేమి లోపం వచ్చింది? ఇదిగో భస్మ సింహాసనంబు బూడిద పేరుకున్న ఈ దిబ్బ మీద నేను కూర్చున్నానే, ఇప్పుడు కూడా నేను హరిశ్చంద్ర చక్రవర్తినే. జీవితం తల్లకిందులైతే హరిశ్చంద్ర బతికిస్తుందమ్మా, హరిశ్చంద్ర బతికిస్తుంది, హరిశ్చంద్ర బతికిస్తుంది. బలిజేపల్లి బతికిస్తాడు. ఆయన చనిపోవచ్చు, హరిశ్చంద్ర పాత్రధారులందరూ చనిపోవచ్చు. ఈ పద్యాలు చనిపోవండి, ఈ పద్యాలు చనిపోవండి. ఇవాళ యువతరానికి ఇవి తెలియవు, ఎందుకంటే వాళ్ళు నాటకాలు చూడరు, వేసేవాళ్లే లేరు, వేస్తే చూసేవాళ్ళు లేరు. ఇవి నేర్పాలి మనమే పట్టుకెళ్ళి. అదే హరిశ్చంద్రలో కష్టాలు తట్టుకునే విధానం చెబుతాడు. విచిత్రం, మన నాటకాల్లో కొన్ని దృశ్యాలు వేస్తారు, కొన్ని వెయ్యరు. వాళ్ళ ఇబ్బందులు వాళ్ళవి, అంతా వేస్తే తెల్లారుతుంది. నిజంగా నాంది పద్యం ఒకటి, మంగళం పాడేటప్పుడు చదివే పద్యం ఒకటి అద్భుతంగా ఉంటాయండి. దయచేసి నాటకాలు ఆసక్తి కలిగిన వాళ్ళు ఆ పుస్తకం చదవండి. నాంది పద్యం, హరిశ్చంద్ర నాటకంలో నాంది పద్యం. నేను ఇప్పుడు ఈ ప్రసంగం కోసం నిన్న చదివితే బలిజేపల్లి ఫోటో నా ఇంట్లో లేదు, కానీ మూడు సార్లు నాలుగు సార్లు తలుచుకుని నేల మీద పడి నమస్కారం చేశా. ఇలాంటి పద్యం ఇంకెవడు రాయలేడయ్యా. నాంది పద్యం. ఆయన శివుడు తపస్సును వర్ణిస్తాడు. రాజశేఖరు తపోన ఐశ్చల్యమున్మృక్కెదన్ అంటాడు. అందులో హరిశ్చంద్ర కథ అంతా పెడతాడు పద్యంలో. దానికి చెప్పడానికి నాకు ఇప్పుడు సమయం లేదు, అంతకంటే ఉపయోగపడే పద్యం ఉంది. కానీ కళ కోసం ఆ రసపుష్టి. నాంది పద్యంలో కథావస్తువు రావాలి అనేది నాటక సంప్రదాయం రచన. నాంది పద్యంలో కథావస్తువు రావాలి, వస్తు సూచిత వస్తు సూచన అంటారు దాన్ని. ఆ వస్తువు ఎలా సూచిస్తారంటే శివుడు తపస్సు వర్ణిస్తాడు, రాజశేఖరుడు అంటాడు. అంటే చంద్రుడు శిరస్సు మీద కలిగిన శివుడు అని ఒక అర్థం, ఒక మహారాజు అని ఒక అర్థం. ఇక మహారాజు అంటే హరిశ్చంద్రుడు. హరిశ్చంద్ర కథలో ఘట్టాలని శివుడు జీవితంలో ఘట్టాలతో పోల్చి వర్ణిస్తాడు. ఇది నాంది పద్యం, అది పక్కనట్టండి. ఆది రంత్యేన సఖేత అంటారు వ్యాకరణంలో. ఆది అంతం సరిగ్గా ఉంటే మధ్యలో అంతా బాగానే ఉంటుందట. అంత్యపద్యం హరిశ్చంద్ర నాటకంలో అంత్యపద్యం, ఇది అంతవరకు మనం ఉండం, వాళ్ళు చదవను చదవరు. చివరికి విశ్వామిత్రుడు చేతం దిగొచ్చి, నేను ఇన్ని పరీక్షలు పెట్టాను, నేను ఏమనుకోకు హరిశ్చంద్ర, నీ మీద సనుగుతో పెట్టాను, నీది నాది ఒకే వంశం కదా, సూర్యవంశం, మా వంశం వాడివి, నీకు కీర్తి రావాలని పెట్టానయ్యా, ఏమనుకోకంటే హరిశ్చంద్రుడు ఏమంటాడో తెలుసా? ఇవాళ కష్టాల్లో ఉన్నప్పుడు మనం స్మరించుకోవలసిన మాట, మా భగవాన్ మహర్షి కులగురువువి రాజగురువువి, నువ్వు పెట్టకపోతే పరీక్షలు ఎవరు పెడతారయ్యా? పాఠం చెప్పిన మాస్టారు పరీక్షలు పెట్టరా? పాఠం చెప్పిన మాస్టారికి జీవితానికి ఒకటే తేడా, మాస్టారు పాఠం చెప్పి పరీక్ష పెడతాడు, కానీ జీవితం పరీక్ష పెట్టి పాఠం చెబుతుంది, తేడా అది.
మాస్టర్ ముందు పాఠం చెప్పేస్తారు, తర్వాత పరీక్ష పెడతారు. పాపం అందులో ఇంపార్టెంట్ కూడా చెబుతారు, మన మీద ప్రేమ. జీవితం ఇంపార్టెంట్ చెప్పదు, అథవా అన్నీ ఇంపార్టెంటే, నువ్వే అన్ఇంపార్టెంట్ అంటే. నీ జీవితంలో నువ్వు తప్ప అన్నీ ఇంపార్టెంటే. జీవితం ముందు పాఠం పెట్టదు, పాఠం చెప్పదు, పరీక్ష పెడుతుంది. కానీ ఆ పరీక్ష నుంచి నువ్వు ఓ పాఠం నేర్చుకుంటున్నావంటే పాఠం కంటే జీవితం గొప్పది. ముందు పరీక్ష పెట్టేసింది, మనకు అర్థమైపోయింది పాఠం. ఈ జీవితం తలకిందులైతే, పరీక్షలు ఎదురైతే, కఠిన పరీక్షలు ఎదురైతే తట్టుకోవడం ఎలాగా? అక్కడ చెబుతాడు హరిశ్చంద్రుడు మహర్షి, మీరు నాకు పరీక్ష పెట్టకపోతే నాకింత మంచి పేరు వచ్చేదా? కరగిననుగాని పసిడికి కాంతి రాదో, తరచిననుగాని పాల చేకురదు వెన్న. కరగిననుగాని పసిడికి కాంతి రాదు, తరచిననుగాని పాల చేకురదు వెన్న. వరపు వరచిననుగాని మణికైనా వరపు రాదు, వరచిననుగాని మణికైనా వరపు రాదు. కష్టం ఏర్ప కష్టం ఇడు ఇడుము లేకున్న నరునకే ఏర్పడదు కీర్తి, ఇడుముల విలేక నరుడకే ఏర్పడదు కీర్తి. బంగారాన్ని శుద్ధమైన బంగారం అని చెప్పాలంటే నిప్పుల్లో పెట్టాల్సిందే కదా, కరిగించాల్సిందే కదా. స్వర్ణకారుడు చిన్న పుడక లాంటి సాధనం పట్టుకుని దాన్ని అలా పాదరసం తిప్పినట్టు ఇలా తిప్పాల్సిందే కదా, లేకపోతే మంచి బంగారం ఏదో మనకి తెలుస్తుందా? మరి అంతగా నిప్పుల్లో కాల్చి కరిగిస్తే తప్ప శుద్ధమైన బంగారం తెలియట్లేదే. భగవంతుడు మనని శుద్ధమైన బంగారంగా లోకాన్ని ప్రకటించడానికి మనకి పరీక్షలు పెడతాడండి, మనకి పరీక్షలు పెడతాడు. ఆ పరీక్షలకు తట్టుకునే సాధనం ఒక్కటే. నేనైతే మా అమ్మవారిని ఒక్కటే అడుగుతా, కఠిన పరీక్ష ఏదన్నా ఎదురైతే, అమ్మా ఈ దయనీయ జీవునకు ఎన్ని పరీక్షలు పెట్టేదమ్మ, నీ ఆదరణమ్ము నమ్ముకొని హాయిగా కాలము సాగజేయు, నాపై దయమాలినావే. ఈ దయనీయ జీవునకు ఎన్ని పరీక్షలు పెట్టేదమ్మ, నీ ఆదరణమ్ము నమ్ముకొని హాయిగా కాలము సాగజేయు, నాపై దయమాలినావే. ప్రతిభారహితుండను గెల్వలేను, ప్రతిభారహితుండను గెల్వలేను, నీ పాదము చూచి వ్రాసెదను, నీ పాదము చూచి వ్రాసెదను, ప్రక్కన నీవే పరీక్ష వ్రాయుమీ. జీవితంలో ఇంకా ఎన్ని పరీక్షలు పెడతావమ్మా? పెట్టు, నాకేం పర్వాలా, నా పక్క హాల్ టికెట్ నువ్వు వేయించుకో, నీ పాదాలు చూసి నేను పరీక్ష రాస్తా. చూసి రాసేయచ్చు కదా. ఇవాళ కష్టపడి చదివి రాసిన వాడికి తొంభై మార్కులు వస్తే, వాడు మోచేయి పైకెత్తే చూసి రాసిన వాడికి డెబ్బై మార్కులు వస్తున్నాయి, వాడికి సీటు వస్తుంది. అందుకని అమ్మా జగన్మాత, నువ్వు నా పక్కన హాల్ టికెట్ నెంబర్ వేయించుకో అమ్మా, నా పక్కనే ఉండు. జీవితంలో ఏ పరీక్ష ఎదురైనా నీ పాదాలకేసి చూస్తా, అప్పుడు నేను చూసి కాపీ కొట్టేస్తా, నీ పాదం ఏం చెబితే ఆ పని చేస్తా. అమ్మవారు కాపాడదా?
ఆ మాత్రం నమ్మకం ఉండద్దా భగవంతుడి మీద? అందుకని చెబుతున్నాడు, కరిగితే కానీ బంగారానికి కూడా కాంతి రాలేదు కదా. తరచినను గాని పాల చేకూరదు వెన్న. ఎంత చిలికితే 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 వెన్న వస్తుందండి. జీవితాన్ని ఎప్పుడూ చిలకాలి మిత్రమా, కెలకకూడదు, గమనించండి. కెలికితే కంపు వస్తుంది, చిలికితే వెన్న వస్తుంది, తేడా అది. కెలికామంటే కంపు వస్తుంది, చిలికితే వెన్న వస్తుంది. చిలకడం అంటే అర్థం ఏమిటి? కెలికేవాడు వేలెట్టి ఇలా తిప్పుతాడు, చిలికేవాళ్ళు అలా అలా కెలకరు. ఒకచోటే ఉంటుంది కవ్వం, అక్కడే ఆడిస్తారు. ఇలా తిప్పుతూ ఎవరో ఆడించరు, చేత కాదంటారు. కవ్వం ఇక్కడే పెట్టి తిప్పుతారు ఒక్కచోటే. అంటే సమస్యను ఎప్పుడూ ఒక్కచోటే కేంద్రీకృతమైన బిందువు దగ్గరే ఆలోచించాలి. భార్యతో వచ్చినా, భర్తతో వచ్చినా, కొడుకుతో వచ్చినా, కోడలతో వచ్చినా, బంధువుతో వచ్చినా, మిత్రులతో వచ్చినా, ఆఫీసులో ఉద్యోగితో వచ్చినా, ఎవరితో వచ్చిందో వారి మీదే దృష్టి పెట్టి ఆలోచిస్తే రే ఒక్క రోజులో సమస్య పరిష్కారం అవుతుంది, పరిష్కారం అవుతుంది. మనం ఆలోచించాం, ఎవడికో చెబుతాం, ఫోన్ చేసి ఎంతమందికో చెబుతాం, అసలు వాడితో మాట్లాడడం. మా అబ్బాయి ఎలా ఉన్నాడండి, మీ అబ్బాయితో నువ్వెందుకు మాట్లాడవు? భయం. వాడు నా మాట వినడండి. వినడని ఎందుకు అనుకుంటున్నావు? వాడేమంటున్నాడు అంటే, మా నాన్న అసలు చెప్పే విధంగా చెప్పడండి, ఏడు మొహం వేసుకు చెబుతాడు. కాస్త నవ్వు మొహం వేసుకు చెప్పచ్చు కదా. తండ్రికి కొడుక్కి ఉన్న సమస్య తండ్రి కొడుకుల ద్వారా పరిష్కారం కావాలి. లేదా మధ్యలో భార్య అనే సముద్రం ఉండని వారధి వంతెన ఉండనే ఉంది అక్కడ. ఇక బయట వాళ్ళకి చెప్పాల్సిన పని మనకేమిటండి? మనం చేసే పని ఏమిటంటే వంద మందికి చెప్పి అవసరమైతే వాట్సాప్లో పెట్టి కెలుకుతున్నాం దాన్ని. నీ సమస్య లోకానికి అందరికీ అంటిస్తారేమిటి యథవసంత. లోకంలో వెనక ఇద్దరు కవులు ఉండేవారు, శ్రీశ్రీ కృష్ణశాస్త్రిను. వాళ్ళిద్దరి మీద ఒక చమత్కారం ఉంది. కృష్ణశాస్త్రి బాధ ప్రపంచానికి బాధ, ప్రపంచం బాధ అంతా శ్రీశ్రీ బాధ అన్నారు. మంచి కవులే ఇద్దరు. కానీ కృష్ణశాస్త్రి గారు నా ప్రేయసి నా ఊర్వశి నేను అనంతలోక భీకర అని ఏదో రాసేవాడు. ఇది వాడి ఇది చదివినవాడు కూడా వియోగానికే లోనయ్యేవాడు. శ్రీశ్రీ అలా కాదు, తన బాధ ఎప్పుడూ చెప్పలేదు. ఆ లోకంలో పండే బాధలన్నీ చెప్పు. వీరా వెరుగక పరిశ్రమించే బలం ధరిత్రికి బలిగావించే కర్షక జీవుల కాయం నిండా కాలువ గట్టే కర్మజలానికి కర్మజలానికి ధర్మజలానికి ఘర్మజలానికి ఖరీదు లేదో ఖరీదు గట్టే శరాబు లేడో అన్నాడు ఆయన. బాధపడేవాడిని ఓదార్చేది శ్రీశ్రీ కవిత్వం, బాధ లేనివాడికి కూడా బాధ కలిగించేది కృష్ణశాస్త్రి కవిత్వం. వీడికి ప్రేయసి లేకపోయినా సరే ఉందనుకుంటాడు, అదేదో వీడిని మోసం చేసింది అనుకుని ఎడుతూ కూర్చుంటాడు. అక్కడ సీసా శాలువ గజ్జి కుక్కోటి మామూలు కుక్క పనికిరాదు. అందుకే ఆ రోజుల్లోనే చమత్కారంగా చెప్పేవారు, కృష్ణశాస్త్రి బాధ ప్రపంచానికి బాధ, ప్రపంచం బాధ అంతా శ్రీశ్రీ బాధ అనేవారు. ఇది మన బాధ లోకానికి చెప్పడం కాదండి, లోకం బాధ మనం పంచుకోవాలి ధైర్యం ఉంటే. మన జీవితంలో సంతోషమైన ఘట్టాలు ఏవో చెబితే అందరూ ఆనందిస్తారు. బాధ ఉంటే మనం మింగుతాం. ఇక్కడ తోడుగా భార్యో పిల్లలో ఉన్నారు కదా, లోకానికి అందరికీ ఎందుకు ఈ సంత ఇక్కడ?
అది చేయవలసింది. ఆ ధైర్యం రావాలంటే ఇది తెలియాలి. ముఖ్యంగా బంగారానికి కూడా కరిగితే కానీ దానికి కాంతి లేదు కదా, చిలికితే కానీ వెన్న రావట్లేదు కదా. అంతే, దేనికైనా సరే రావాలంటే ఇంత చేయాల్సిందే కదా. చిలికతో పాల చేకు తరసినను గాని పాల చేకురదు వెన్న, వరసు వరసినను గాని మణికైన వరపురాదు. ఎంత గొప్ప మణి అయినా సరే మణి వేరు, పులుగడిగిన ముత్యం వేరు. ఆయన పులుగడిగిన ముత్యం అండి అంటారు. పులు అంటే మాలిన్యం, పులు అంటే మాలిన్యం. పులిహోర అర్థమైతే పులు అర్థమవుతుంది, అంతేకాదు పులు అంటే గడ్డి అని కూడా అర్థం అవుతుంది. గడ్డి పెరిగిపోవడం కానీ, నిల ఉండడం కానీ, మట్టిలో ఉండడం కానీ జరిగితే ఎంత రత్నానికైనా కొంత మరకలు పడతాయి. ఆ మరకలు కూడా శుద్ధి చేయడం ఉంది. దానికి అప్పుడు మణిని మరొక మణితో ఉరి రాపిడి పెడతారు, రాపిడి పెడతారు ఇలాగ. అప్పుడు మణి రాపిడి రాపిడికి గురై బ్రహ్మాండంగా ప్రకాశిస్తుంది. అంత రాపిడి పెడితే కానీ మణి కూడా ప్రకాశించట్లేదు కదా. కష్టాలు లేకుండా మనిషికి మంచి పేరు ఎలా వస్తుంది, ధైర్యం ఎలా వస్తుంది, ఆత్మవిశ్వాసం ఎలా వస్తుంది? అంచేత కష్టాలు వస్తే రావాలని ఆహ్వానించొద్దు, కానీ వస్తే సంతోషించాలి ఖచ్చితంగా. ఎందుకంటే బాగా కురుపు సలుపేస్తుంది అంటే సెగ్గడ్డ పగిలిపోతుందని అర్థం. తీవ్రమైన కష్టం వచ్చిందంటే అర్థం ఏమిటంటే సెగ్గడ్డ కులు కురిపేసింది అనుకోండి, బాగా సలుపుతోందంటే సెగ్గడ్డ త్వరలో పగిలిపోతుందని అర్థం. బాగా ఉక్కబోస్తుంది అంటే త్వరలో వర్షం కురుస్తుందని అర్థం. కష్టాలు ఎక్కువ వస్తున్నాయంటే జగన్మాత నిన్ను అనుగ్రహించబోతోంది అని అర్థం. అక్కడ వర్షం కురుస్తుంది. కష్టాల వర్షం కురిసింది అంటే తర్వాత అమ్మవారి అనుగ్రహ వర్షం కురవబోతోంది. ఆవిడ తన ఒళ్ళోకి నిన్ను తీసుకోవాలంటే కొన్ని కష్టాలు పెట్టాలి, కొన్ని పరీక్షలు పెట్టాలండి. అప్పుడు కూడా తోడుగా ఎవరు ఉంటారండి? మనస్థితిని కోల్పోకూడదు. మనస్సుని జాగ్రత్తగా పట్టుకుంటే కష్టం కూడా సుఖంలా ఉంటుంది. దాని గయోపాఖ్యానంలో ఉంది పద్యం, చిలకమర్తి వారి పద్యం. పుట్టినప్పటి నుంచి కొంచెం రేచి ఇక్కడ ఉంది. మన కవుల యొక్క పరిస్థితి గమనించండి, వాళ్ళు లోకాన్ని ఎలా జయించారో ఆశ్చర్యం. చిలకమర్తి ఆయన గణపతి నవల, గయోపాఖ్యాన నాటకం చూశాక ఒక అంధుడు ఇంత పని చేయగలడా అనిపించింది. ఆయన అంధుడు, పుట్టినప్పుడు రేచీకటి ఉంది, అది ముప్పై ఏళ్ల నాటికి పూర్తిగా పగలు కూడా కళ్ళు కనిపించిన పరిస్థితి. నలభై ఐదేళ్ళు వయస్సు వచ్చేసరికి ఆయన ఉపాధ్యాయ వృత్తిలో ఉండి కూడా చేయలేకపోయాడు. ఆ తర్వాత ఆయన చేసిన రచనలన్నీ చెప్పి రాయించినవే. రేచీకటితో ఉన్నవాడు తర్వాత పూర్తిగా గుడ్డివాడైన వాడు గయోపాఖ్యానం లాంటి అద్భుతమైన నాటకం రాశాడు. గణపతి లాంటి హాస్యరసస్ఫోరకమైన బ్రహ్మాండమైన ప్రపంచ నవలా సాహిత్యంలో మిగిలిపోయే నవల రాశాడు. మనకు అన్ని అవయవాలు ఉండి ఏం చేయలేకపోతున్నామే. ఆయన పాజిటివ్ థింకింగ్, అనుకూల దృక్పథం ఎలా ఉంటుందో తెలుసా? అర్జునుడు దృశ్యంలో చూపించాడు ఆయన. అలా అరణ్యవాసానికి అర్జునుడు బాధపడలేదు, భయపడలేదు. అరణ్యవాసం మాకు వరమైంది. పాలనేత్రుని గెలిచి పాశుపతముగొంట కాంతారవాసంబు కతనగాదే.
పన్నెండేళ్ళు అరణ్యవాసం చేయవలసి వస్తే మాకు మేలే జరిగింది, మాకు కీడేం జరగల అన్నాడు. ఇవాళ నిజంగానే జీవితంలో కష్టం వచ్చినప్పుడు మనం పాడుకోవలసిన పద్యం ఏదండి? కపాలనేత్రుని గెలిచి పాశుపతముగొంట కాంతారవాసంబు కతనగాదే, కాలకేయుల గెలిచి ఘనకీర్తిగాంచుట కాంతారవాసంబు కతనగాదే, అమరనాయకుని అర్ధాసనం వెక్కుట కాంతారవాసంబు కతనగాదే, అమరనాయకుని అర్ధాసనం వెక్కుట కాంతారవాసంబు కతనగాదే, కౌరవేంద్రుని గావ గంధర్వు గెల్చుట కాంతారవాసంబు కతనగాదే, తమ్మి చూలికి నెనయైన తాపసులను గనుట కాంతారవాసంబు కతనగాదే, తమ్మి చూలికి నెనయైన తాపసులను గనుట కాంతారవాసంబు కతనగాదే, ధార్తరాష్ట్రులు మాకెగ్గుదలచి కొన్న ధార్తరాష్ట్రులు మాకెగ్గుదలచి కొన్న కీడులో మేలు మా కొనగూడె నిందు. ఎప్పుడు జీవితం దెబ్బతిన్నా భావించాల్సిన విధానం ఇది. ఇవాళ ఈ పద్యం లేక, ఈ మాటలు లేక, ఈ పద్యం చెప్పేవాళ్ళు లేక, కనీసం ఈ మాటలు చెప్పేవాళ్ళు లేక పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారండి. ఎక్కడికో సైకాలజిస్ట్ దగ్గర తీసుకెడతారు కౌన్సిలింగ్ అని. ఏం చెప్తారమ్మా వాళ్ళు మాత్రం? నన్ను అడిగితే సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళవలసిన వాళ్ళు యువత యువకులు కాదండి, వాళ్ళ అమ్మా నాన్న వెళ్ళాలి. వెడితే అప్పుడు బాగుపడతారు. ఎందుకంటే ఎవరినైనా సరే లోకంలో ఒక తెలుగులో ఒక సామెత ఉంది, గమనించండి, వీడిని బ్రహ్మదేవుడు కూడా మార్చలేడంటారు. నాకు నాకు అర్థం కాల, బ్రహ్మదేవుడు ఏమైనా గొప్ప సైకాలజిస్ట్ అనుకున్నాను నేను. ఆ మాట ఎందుకు వచ్చిందండి? సామెతలు జాగ్రత్తగా ఆలోచిస్తే చాలా రహస్యాలు తెలుస్తాయి, జీవిత సమస్యలు పరిష్కారం అవుతాయి. బ్రహ్మదేవుడు కూడా మార్చలేడు. విష్ణువు, శివుడు, ఇంద్రుడు, నవగ్రహాలు, బ్రహ్మదేవుడు ఏమిటి? ఎవరినైనా సరే జీవితంలో మార్చగలిగే శక్తి తల్లిదండ్రులకు ఉంటుంది. ఎందుకంటే కన్నది వాళ్ళు, రక్తం చర్మం ఇచ్చింది తల్లి, ఎముకలు బుద్ధి ఇచ్చినవాడు తండ్రి. వీళ్ళిద్దరూ మార్చలేని వాడిని సైకాలజిస్టులు ఎలా మారుస్తారండి? లేకపోతే మా ప్రవచనాలు ఎలా మారుస్తాయండి? ఇవి విని వాళ్ళు చెప్పాలి. అంటే పుట్టించిన వాళ్లే మార్చగలరు, పుట్టించిన వాళ్ళు కూడా మార్చలేరంటే ఇంకెవరూ మార్చలేరు. మొత్తం లోకాన్ని పుట్టించింది బ్రహ్మదేవుడు కాబట్టి వీడిని బ్రహ్మదేవుడు కూడా మార్చలేడు అన్నారు. అది తెలుగు సామెత. అంటే పుట్టించిన వాడు కూడా మార్చలేడు, మొత్తం సృష్టికి తండ్రి ఆయనే కదా. నీకో తండ్రి, నాకో తండ్రి, నీకో తల్లి, నాకో తల్లి ఉండొచ్చు. అందరికీ తల్లి తండ్రి ఎవరు? ఆయన. ఆయన కూడా మార్చలేడంటే వీడిని పుట్టించిన వాడు కూడా వీడు మార్చలేడు. ఎందుకంటే డిఎన్ఏ అతందే కదా, మారిస్తే తల్లి తండ్రి మార్చాలి, ఇంకెవరు మారుస్తారు? తల్లి తండ్రి నోట ఇటువంటి పద్యాలు వినపడుతూ ఉంటే, వాళ్ళు నాటకాలు చూస్తూ ఉంటే, ఏమిటమ్మా అర్జునుడు అంత బాగా పాడాడు. పైగా శేషపద్యంలో చిలకమర్తి వారు ఒక సౌకర్యం గమనించారు, శుభ్రంగా సగం పాదం ఒకటే, కాంతారవాసంబు కథనగాదే కాంతారవాసంబు కథనగాదే, నాలుగు పాదాలు సరిపోయాయి, మళ్ళీ రాయక్కల.
పాడేవాడు శుభ్రంగా దాన్ని ఇంకా నాకు మామూలుగా వచ్చు. అసలు పాడేవాళ్ళు నాలుగు నాలుగు రకాల గమకాలతో పాడతారండి. ఒక మొదటి పాదంలో గమకం ఉన్నట్టుగా నాలుగోది ఉండదు. మన మహానటులకి గాయకులకి నమస్కారం, నిజంగాను చాలా గొప్పగా పాడతారు. నాలుగు పాదాలు అదే మాట అయినా నాలుగు గమకాల్లో ఉంటుంది. అది నాలుగు సంగతులు వేస్తాడు. లేకపోతే ప్రేక్షకులు ఊరుకోరు, అన్ని ఒకలాగా పాడాడు చేతకానోడు అంటాడు. నాలుగు గమకాలు నాలుగు సంగతులు వేస్తాడు అక్కడ ఆయన. దానికి అభ్యాసం చేస్తాడు ఇంటి దగ్గర. రిహార్సల్ ఎక్కువ. నాటకం ఎంతసేపు అండి రిహార్సల్? నాటకం మూడు గంటలు, రిహార్సల్ ముప్పై రోజులు. ఎంతో శ్రమ పడతారు వాళ్ళు. సినిమా వాళ్ళకి ఎక్కడ ఉంటుందండి అంత శ్రమ? నాటకం వాళ్ళకే ఉంటుంది ఖచ్చితంగా. నాటకం ప్రతిరోజు వెయ్యాలి. సినిమా ఓసారి కెమెరా ముందు డింగ్ డాంగ్ అంటే అయిపోయి ఇంక మళ్ళీ అనక్కల. దాంతో జీవితాంతం బతికేయచ్చు. తర్వాత బెట్టింగ్ జోదం ప్రకటనలో అన్నీ ఇచ్చుకోవచ్చు హాయిగాను. ఏ ప్రకటనలు ఇచ్చినా అడిగేవాళ్ళు లేడు. నీవు ప్రకటనలు ఇచ్చుకో, సంపాదించుకో, జాతి నాశనం అయితే నీకే. పాపం నాటకాల వాళ్ళకి అవకాశం లేదు, నాటకం చూసేవాడు లేడు, ప్రకటన ఎవడు చూస్తాడు ఇక్కడ. కానీ నాటకాల వాళ్ళందరూ ప్రతిరోజు నటించి, ప్రతిరోజు చెమటోడ్చి, ప్రతిరోజు కష్టపడి ఇచ్చిన వందో వెయ్యో తీసుకుని సంతోషించారు వాళ్ళు. వాళ్ళకి ఇచ్చిన పారితోషికాలు ఎంత, కానీ వాళ్ళు జాతి జాతిని నిలబెట్టారు వాళ్ళు నిజంగా. అటువంటి వాళ్ళు ఇది. అందుకని కాంతారవాసం ఎలా ఉపయోగపడిందంటే పాలనేత్రుని గెలిచి పాశుపతముగొంట కాంతారవాసం బుకతనగాదే. ఈశ్వరుణ్ణి గెలిచి యుద్ధంలో ఆయన సంతృప్తిపరిచి పాశుపతాస్త్రం సంపాదించామంటే అరణ్యవాసం కాదా? అరణ్యవాసానికి రాకపోతే నేను ఆ పని చేసేవాడినా? మన జీవితాల్లో కూడా ఉద్యోగం పోవడం, ఒంటరిగా బతకవలసి రావడం, అనారోగ్యాలు రావడం ఆలోచించుకుంటే కొన్ని అందులో కూడా సౌకర్యాలు ఉంటాయి. బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ అంటారు దాన్ని ఇంగ్లీషులో. బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ అంటారు. శాపంలోనే వరం అంటారు. ఉంటాయి. అవి ఆలోచించుకుని స్థిరంగా ఉండాలి. అనారోగ్యం వచ్చిందని ఏడవద్దు. అనారోగ్యం వచ్చింది కాబట్టి సెలవు పెట్టేశాం, పదిహేను రోజులు ఆసుపత్రి ఆఫీస్కి వెళ్ళాల్సిన పని ఏం లేదు, సుఖంగా పడుకో, నీకు కావలసిన పుస్తకాలు చదువుకో, నీకు కావలసిన టీవీ కార్యక్రమాలన్నీ చూడు, రోజుకు ఆరు సార్లు టీ తాగే తర్వాత ఏమైతే అయింది నీకు ఇష్టమైనటువంటి అది వచ్చింది. నువ్వు ఆఫీస్ ఉంటే ఇలా ఉంటావా? అంతేగాని నాకు ఇలా అయింది, నాకు ఇలా అయింది, ఊళ్ళో ఇంతమంది ఉండగా నాకే అవ్వాలా, ఇదో దరిద్రపు మాట. ఊళ్ళో ఎవరికైనా అయితే వీడికి పర్వాలా, ఊళ్ళో ఇంతమంది ఉండగా నాకే రావాలా, వచ్చింది సంతోషించరాదా, సెలవు పెట్టి రోజూ చేసే పని చేయకపోతే ఏమైంది ఇప్పుడు? అదొక అవకాశం. అలాగని రోగం రావాలని కోరుకోమండి, వచ్చిందిగా దాన్ని తీసుకో. అరణ్యవాసం వచ్చింది, అందువల్ల ఈశ్వరుని గెలవగలిగాం. కాలకేయుల గెలిచి ఘనకీర్తిగాంచుట, నివాత కవచ కాలకేయాది రాక్షసులను గెలిచి దేవతల చేత ఇంద్రుడి చేత అర్ధశరీరం అర్ధ అర్ధాసనం ఎక్కామంటే అంత అరణ్యవాసం కారణం కాదా? అమరనాయకుని అర్ధాసనం వెక్కుట కాంతారవాసంబు కథనగాదే. అంతేకాదు, వాళ్ళ పరువు నిలబెట్టి దుర్యోధనుడికి పాఠం చెప్పేది కూడా అరణ్యవాసంలోనే జరిగింది. ఘోషయాత్ర. దుర్యోధనుడిని చిత్రసేనాది గంధర్వులు బంధించి తీసుకెళ్ళిపోతే ధర్మరాజు ఆజ్ఞ ప్రకారం భీమార్జునుడు వెళ్ళి విడిపించి తీసుకొచ్చారు. తమని ఇన్ని యాతనలు పెట్టినవాడు తమ చేత రక్షింపబడ్డం అనేది దుర్యోధనుడిని వాడు అప్పుడే గెలిచేసినట్టేగా, అనుమానం ఏముంది ఇంకా. ఘోషయాత్ర నాడే గెలిచేశారు. అందుకే అప్పుడే దుర్యోధనుడు ఆత్మహత్యకి సిద్ధపడ్డాడు, ఇక నేను ఓడిపోయినట్టే అని. కర్ణుడి మీద ఆయనకుండే నమ్మకం కూడా పోయింది.
ఎందుకంటే అందరికంటే ఘోషయాత్ర యుద్ధంలో ముందు పారిపోయిన వాడు కర్ణుడే, ముందు పరిగెట్టిన వాడు కర్ణుడే. అది చూశాక ఆయనకి నేను వీడిని నమ్ముకున్నాను, వీడేమో నాకంటే ముందు పరిగెట్టాడు, ఇక వీడు చిత్రసేనుడి నుంచే కాపాడలేని వాడు రేపు అర్జునుడి నుంచే ఏం కాపాడుతాడు నన్ను ఇక్కడ అని ఆయన వదిలేసాడు వెంటనే ఇక్కడ. ఇలాగా ఇంకోటి అన్నిటికంటే అద్భుతమైన విషయం చిలకమర్తి వారి రచనలో గమనించి, ఇవన్నీ భౌతిక ప్రయోజనాలు, పాశుపతాస్త్రం పొందడం, ఏదో గంధర్వుల్ని గెలవడం, ఇవన్నీ. నైతిక ప్రయోజనం ఏమిటో తెలుసా? తమ్మిచూలికి నెనయైన తాపసులను గనుట కాంతారవాసంబు కథనగాదే. ఒక మార్కండేయ మహర్షి, ఒక కణ్వ మహర్షి, ఒక బృహదశ్వ మహర్షి, ఒక అశ్మక మహర్షి ఎవరికి కనపడతారండి? వనవాసం చేయడం వల్ల మాకు కనబడ్డారు, మాకు మంచి కథలన్నీ చెప్పారు. అటువంటి మహర్షుల దర్శనం అడవుల్లో కాకపోతే అబిడ్స్ జంక్షన్లో అవుతుందా? మనం నుంచుంటే మాత్రం అక్కడికి వస్తారా వాళ్ళు? వాళ్ళు ఉన్న చోటికి మనం వెళ్ళాలి. కానీ అటువంటి మహర్షుల దర్శనం అయిందంటే అంతే కదండి. కుంభమేళాకి కోట్ల మంది ఎందుకు వెళ్ళారండి? అందులో ఒక ప్రధాన కారణం నాగా సాధువుల్ని చూడాలనే కాంక్ష ఉందండి మనస్సులో, మనస్సులో ఉంది అది. వాళ్ళు మహానుభావులట, వాళ్ళు విచిత్రంగా ఉంటారట, బూడిద పోసుకుంటారట, ఎంత చలైనా భరిస్తారట, అసలు మనం అలాంటి వాళ్ళని చూడడమే పుణ్యం అని వెళ్ళారే లేదా? అటువంటి వాళ్ళ దర్శనం అక్కడ దొరుకుతుంది. కానీ నేను త్యాగరాజ భవనంలో ఉన్నాను చక్కడపల్లిలో, నువ్వు రమ్మంటే ఏమైనా వస్తాడా? వస్తే మాత్రం మనం ఇక్కడ ఉంటామా? వాళ్ళున్న చోటుకు మనం వెళ్ళాలి. అందుకని నైతిక భౌతిక ప్రయోజనం కంటే నైతిక ప్రయోజనం ముఖ్యం. అటువంటి మహర్షులను చూడగలగామంటే వాళ్ళ దయ్యేగా, అవరణ్యవాసమే కదా. ఆ రకంగా దుర్యోధనుడు మాకు అపకారం చేశాడు అనుకున్నాం, కానీ ఉపకారమే చేశాడు అన్న పద్యం ఇవాళ యువతరాన్ని బతికిస్తుంది, ఖచ్చితంగా బతికిస్తుంది.